హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది నా ఈవినింగ్ వ్లాగ్ అండి. మా బాబు చూడండి, ఆ చిన్న లేగను కట్టబట్టుకొని కొడుతుండు. మా పెరట్లోకి వచ్చిందని చెప్పేసి మా పిల్లలు ఇద్దరు కూడా దాన్ని కొడుతున్నారు పాపం. ఇంకా మా పాప అయితే ఈ చెట్టు దగ్గర అయితే ఊడుస్తుంది. ఇది వేప చెట్టు అండి. ఇక్కడ మా పాప ఎక్కువ శాతం ఆడుకుంటుంది. చెత్త ఉంది మమ్మీ, నేను ఊడుస్తాను మమ్మీ అని చెప్పేసి ఊడుస్తుంది. తను మా మామయ్య అండి, ఎప్పుడు వీడియోలో చూపించలేదు. ఫైనల్గా అయితే మొత్తం ఊడ్చేసింది మా పాప అయితే. ఇంకా
ఎటు తిరుగుతావురా, ఎటు పోతావురా? దియ్యలు వస్తున్నాయి, దియ్యలు తిను. ఇక రసగుల్లాలు తినిపిస్తున్న పిల్లలకి. మార్కెట్ నుండి తీసుకొచ్చినాం ప్యాకెట్ రసగుల్లాలు తినాను. ఈవినింగ్ టైం ఇంకా బోర్గా ఉందని చెప్పేసి ఇంక ఇక్కడ కాసేపు అయితే కూర్చున్నాం చెట్టు దగ్గర. ఆవులు కింద వాడి మరి నవ్వుడు అవసరమారా మమ్మగా? ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
హాయ్.
నువ్వు ఎటు పోవడం లేదు, అవి దియ్యలు ఉన్నాయి, పొడుతాయి అవి.
హాయ్. హాయ్.
మనం మనం ఏం కొనుక్కొచ్చుకున్నాం ఏం కొనుక్కొచ్చుకున్నాం చెప్పు?
దీని పేరు రసగుల్లా కొనుక్కొచ్చిన.
రసగుల్లా. నెక్స్ట్
ఫైట్
ఫైట్ కాదు, స్ప్రైట్.
ఫైట్.
చెప్పు ఏమేమి కొనుక్కొచ్చుకున్నాం చెప్పు.
ఫైట్.
ఇంకా
రసగుల్లా ఫైట్.
తాగినావా మరి? టేస్ట్ ఎట్లుందో చెప్పు ఫ్రెండ్స్కి. సరే బాయ్ చెప్పు ఇక. సరే బాయ్ చెప్పేసి
Okay friends, bye.
Happy Sunday అని.
Happy Sunday.
అలా
ఇప్పుడు
చాలు, ఇటు ఇవ్వు, ఇటు ఇవ్వు, బాటిల్ ఇటు ఇవ్వు. బకెట్తో ఏం చేస్తావు నువ్వు? అబ్బా నువ్వైతే ఘోరం రా మామూగా, అన్ని ఇరుకుతావే.